మేము పట్టుకుంటున్నాం క్యాండిల్. ఒక్క నిమిషం. క్లారీ.
అమ్మాయి ఒకటి ఇవ్వండి. ఉందా?
ఇలా. ఇక పట్టు. వీళ్ళందరికీ ఇవ్వండి. విషయాన్ని మన వచ్చినట్టు.
11 అయింది, మరి మనం స్టార్ట్ చేస్తాం.
We want justice. We want justice. We want justice. Beti Padhi. Beti Padhi.
We want justice. We want justice. We want justice.
Slogan, slogan.
వైద్యులపై దౌర్జన్యం.
దౌర్జన్యం. వైద్యులపై దౌర్జన్యం. వైద్యులపై దౌర్జన్యం. వైద్యులపై దౌర్జన్యం నశించాలి. నశించాలి. గట్టిగానే.
Rajender.
We want We want We want We want
justice. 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 justice.
Amar high.
We want justice. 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 Save the Savior. Save the Savior. Save the Savior. Save the justice. Save the Save the Savior. Save the Savior. Save the Savior.
ఈ బండి మీద వస్తుందని.
నిర్భయ కేసులో
बेटी पढ़ी बेटी पढ़ी बेटी पढ़ी बेटी पढ़ी बेटी पढ़ी।
అందరు ఆల్ ఉమెన్
అండ్ జస్టిస్.
భయపడాలనేది పెట్టకండి, అవసరం లేదు.
మహిళలపై అత్యాచారాలు ఆపేయాలని ఈరోజు జగిత్యాల ఐఎంఏ ఆధ్వర్యంలో మేము ర్యాలీ నిర్వహించడం జరిగింది. దీనితోటైనా ఒక మార్పు ప్రజలలో రావాలని, మహిళలపై గౌరవం పెరిగి ఈ అత్యాచారాలన్నీ నిలిపివేయబడతాయని మా ఐఎంఏ జగిత్యాల ఆధ్వర్యంలో మేమందరం కోరుకుంటున్నాము. We want justice for that women. ఆ అమ్మాయికి సరిదిల ఐక్యత ఆపాలి, ఆపాలి,
వర్ధిల్లాలి, అత్యాచారాలు ఆపాలి.
ర్యాలీ జరుపుకుంటున్న విషయము కొంతమందికి తెలుసు, కొంతమందికి తెలియదు. ఒక నిర్భయ కేసులో ఎలాగైతే అఘాయిత్యం జరిగితే ఉరి తీశారో, ఈ గ్యాంగ్ రేపు చేసిన వాళ్ళను కూడా ఉరి తీయాలి అనేది మహిళల యొక్క కోరిక. ఒక మహిళ, ఒక పురుషుడు, భగవంతుడు సృష్టించినటువంటి జెండర్స్, మగవాడు ఆడది సమానమే. కానీ ఈ గ్యాంగ్ రేపులనేవి ఈ మధ్య తరచుగా ఎక్కువైపోతున్నాయి. ముఖ్యంగా వెస్ట్ బెంగాల్లో ఒక మహిళ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి ఒక మహిళ ఆ స్టేట్లోనే ఈ రకంగా జరగడం చాలా అమానుష్యంగా నేను భావిస్తున్నాను. కష్టం వచ్చిన రోజున అందరూ ఒక్కటి కావాలి, ఏకం కావాలి.
ఫోన్లో గంట సేపు ఈ విషయం గురించి డిస్కస్ చేసుకోవడం వల్ల లాభం లేదు. ఐక్యత అనేది చూపించండి, అందరూ ఐక్యం కండి. అప్పుడే ఆ ఇన్స్పిరేషన్ అనేది పక్క ఊర్లకి, పక్క జిల్లాలకి, దేశానికి పాకుతుంది. భారతదేశంలో ఉన్నటువంటి మహిళలందరూ జాగ్రత్తగా భయపడకుండా ఎప్పుడైతే రోడ్డు మీద నడవగలుగుతారో ఆ రోజే మనకి నిజమైన స్వతంత్రం వచ్చినట్టు. జై హింద్.
నిర్భయ కేసులో బస్లో అయింది అన్నారు, రోడ్ మీద అమ్మాయిలు బట్టలు చిన్నగా వేసుకుంటుంది అన్నారు. ఇక్కడ జరిగింది మాత్రం హాస్పిటల్లో డ్యూటీ డాక్టర్ని, డ్యూటీలో ఉన్న డాక్టర్కి జరిగింది. ఇది ఎంతవరకు కరెక్ట్? మహిళ అనే వాళ్ళు బయటకు వెళ్ళి వర్క్ చేయాలా వద్దా, ఇంట్లోనే కూర్చోవాలా, లేకపోతే ఎక్కడ ప్రొటెక్షన్ ఉంది? ఎక్కడా లేదు ప్రొటెక్షన్. ఇప్పుడేమన్నా కొన్ని ప్రొటెక్షన్కి లాస్, వర్క్ ఎన్విరాన్మెంట్లో సెక్యూరిటీని పెంచడం, ఇవన్నీ ఆలోచించాలి కొంచెం. అలా చేస్తే బెటర్. హాస్పిటల్లో కూడా ప్రొటెక్షన్ లేదు, సెక్యూరిటీ వాళ్ళు లేరు, డ్యూటీస్లో డాక్టర్స్కి సెక్యూరిటీస్ ఉండట్లేదు, మేల్ స్టాఫ్ ఉండట్లేదు, ఓన్లీ డ్యూటీ డాక్టర్స్లో లేడీస్ ఉంటున్నారు, సిస్టర్స్ ఉంటున్నారు. సో అక్కడ స్టాఫ్ పెంచాలని కోరుకుంటున్నాము.
చదువుకొని అంటే ఇప్పుడు అందరూ పిల్లలు, అందరూ హాస్టల్లో ఉండే పిల్లలు, బయటికి వెళ్ళే పిల్లలు అందరూ చాలా భయపడుతున్నారు ఈ హీనమైన పరిస్థితి వలన. సో అందరికీ మంచి సెంట్రల్ ప్రొటెక్షన్ యాక్ట్ రావాలి. ఇట్లాంటివి మళ్ళీ ఎప్పుడు జరగకుండా ఉండటానికి కఠినంగా శిక్షించాలి అని చెప్పి కోరుకుంటున్నాను.
Justice is delayed and denied.
We demand
Justice. Condemn the brutal attack on the doctor in Kolkata case. ఇక్కడ మాది ఓన్లీ డాక్టర్స్ సమాజం ఒక్కటే బయటకు వచ్చి ఆ ఇన్సిడెంట్ గురించి మాట్లాడి జస్టిస్ కోసము కొట్లాడుతున్నది. ఇది just not doctors problem, is the problem of the whole society. ఇది జరిగి 1 వీక్ అవుతుంది, కానీ ఇది సొసైటీలో బయటకి రాలేదు. సో మేము అందరము డాక్టర్స్ బయటకి వచ్చి హాస్పిటల్స్ అన్ని క్లోజ్ చేసుకొని బయటికి వచ్చి ఆ విషయం అనేది అందరికీ తెలియచేయాలని మేము ఇవాళ బయటికి రావడం జరిగింది. ఇది జస్ట్ డాక్టర్స్ ప్రాబ్లం కాదు, అందరూ ముందుకొచ్చి కూడా ఎవరైతే విక్టిమ్ ఉన్నారో వాళ్ళకి జస్టిస్ ఇప్పియాల్సిందిగా మేము కోరుతున్నాము.
బేటీ పడి బేటీ పడి.
లో మనం చూసుకుంటే ఎక్కడెక్కడైతే మహిళలు ఇంట్లో కూర్చుంటున్నారో, ఏ దేశాల్లో అయితే మహిళలకి ప్రాధాన్యత ఇవ్వట్లేదో ఆ దేశాలు పురోగతి సాధించట్లేదండి. ఎక్కడైతే మహిళలు పురుషులు ఈక్వల్గా సమానంగా ఆపర్చునిటీస్ సమానంగా సొసైటీలో పనిచేస్తున్నారో ఆ దేశాలే ముందుకు పోతూ ఉన్నాయి. వెస్ట్రన్ కంట్రీస్ కావచ్చు, మనం చూస్తూనే ఉన్నాం. అలాగే మన దేశంలో కూడా ఇప్పుడు అభివృద్ధి చెందుతున్నాం, కానీ ఇంకా పూర్తి స్థాయిలో మహిళలు ముందుకు రావాలి, వారికి భద్రత కల్పించాలి. ఇది అక్కడ ఆర్జీకార్ మెడికల్ కాలేజ్ అనే మెడికల్ కాలేజ్లో ఎందుకంటే డ్యూటీలో పనిచేస్తున్న మహిళకి అలా జరిగింది. Not only there, ఇప్పుడు వేరే సంఘాలలో కూడా పనిచేస్తున్న మహిళల పైన అత్యాచారాలు జరగద్దు. Not only in medical college, మేము చెప్తున్నాము డాక్టర్లనే కాదు, ఏ సంఘాల్లోనైనా మహిళలపైన అత్యాచారాలు జరగకూడదండి. మహిళలపైన అత్యాచారాలు జరిగితే దేశం పురోగతి సాధించలేదు. మీరు ఈరోజు ఢిల్లీలో ఏదైతే గ్యాంగ్ రేప్ జరిగిందో అది బస్సులో జరిగింది. కానీ ఇక్కడ మా మెడికల్ కాలేజ్లో కాకపోతే అర్ధరాత్రి 2 నుంచి 4 సమయంలో ఒక పెల్విస్ ఫ్రాక్చర్ అయింది ఆ అమ్మాయికి, ఎన్నో మల్టిపుల్ ఇంజురీస్ ఉన్నాయి. అది ఒక వ్యక్తి చేసిండని చెప్పి ప్రభుత్వము ఎవరో ఒకరిని తీసుకొచ్చేసి టెంపరీగా ఆ సద్దుమణిగే విషయం చేస్తూ ఉంది. కానీ అందులో చాలామంది ఇన్వాల్వ్ అయి ఉన్నారు. అదొక గ్యాంగ్ రేప్ అని మేము చెప్తా ఉన్నాము. దాని ఫారెన్సిక్ రిపోర్ట్ కూడా చెప్పింది. దాంట్లో మల్టిపుల్ ఇంజురీస్ ఉన్నాయి, పెల్విస్ ఫ్రాక్చర్ జరిగింది, అదొక గ్యాంగ్ రేపు. దానికి గవర్నమెంట్ దాని ఒక ఇంపార్టెంట్ ఎవరైతే ఇన్వాల్వ్ అయినారో వాళ్ళందరినీ కూడా యాక్షన్ తీసుకోవాలి, మరి వాళ్ళకి చాలా సీరియస్ పనిష్మెంట్ ఇవ్వాలి అని మేము కోరుతూ ఉన్నాము. మహిళలకి భద్రత లేకపోతే ఈ సొసైటీ ముందుకు పోలేదు. Not only doctor, ఏ మహిళ అయినా సరే అన్ని సంఘాల్లో వాళ్ళు దీన్ని కండెమ్ చేయాలని మేము కోరుతూ ఉన్నాము.
జరిగి తన ప్రాణాలు కోల్పోయింది. దానికోసం తెలుపుతున్న నిరసన ఈ జిల్లా ప్రదర్శన చేస్తున్నాము. సో మేము కోరేది ఏంటంటే, మహిళలకు భద్రత లేకపోతే తను ఎలా డ్యూటీ చేస్తుంది? ప్రాణాలు పోసే డాక్టర్లకే భద్రత లేకపోతే ఎలా? సో మేల్గా ఫీమేల్ డాక్టర్స్కి మేము ఈ రక్షణ కల్పించాలని కోరుకుంటున్నాము. ఏదైనా అఘాయిత్యం జరిగితే వెంటనే అందరూ స్పందిస్తారు, కానీ ఎందుకు ఈ విషయంలో ఏ నార్మల్ పీపుల్ ఎందుకు they are not responding? We want them to also respond and supporters in this protest. And ఫీమేల్కి protection చాలా అవసరం. ఫీమేల్ డాక్టర్పై ఎవరైనా చేయి చేసుకున్నా మాకు ఏ ప్రొటెక్షన్ లేదు. సో ఎట్లాంటి ఏ అఘాయిత్యం జరిగినా వెంటనే మాకు సెంట్రల్ ప్రొటెక్షన్ ఫోర్స్ యాక్ట్ రావాలి అని మేము దీని ద్వారా తెలుపుతున్నాము. మాకు అందరి తరపు నుంచి సపోర్ట్ కావాలి. We want justice.
బందోబస్తు ఉండాలి అని చెప్పి కోరుకుంటున్నాను. మనకు పోలీస్ సెక్యూరిటీ అవసరమా లేదా మెడికల్ స్టూడెంట్స్? మనకు ఖచ్చితంగా అక్కడ సెక్యూరిటీ కావాలి. ఆ రిప్రజెంటేషన్ కూడా ఈ రోజే ఇద్దాము. మళ్ళా మా IMA Indian medical association doctors తరఫు నుంచి కూడా మేము ఒక రిక్వెషన్ ఇస్తాం, మాకు స్వేచ్ఛనివ్వండి, మేము అందరిని కూడా ప్రజల్ని కాపాడుకోనికే రెడీగా ఉన్నాం కాబట్టి మాకు స్వేచ్ఛనిస్తే ఇంకా చాలా మంది బతుకుతారు. ఎక్కడ వరకు కరీంనగర్, హైదరాబాద్ కూడా పంపకుండా మేము ఇక్కడ ట్రీట్మెంట్ ఇవ్వగలుగుతాం అనేది భరోసా ఇస్తూ, మరి మళ్ళీ ఒక్కసారి ఆ అమ్మాయి ఆత్మ శాంతించేంత వరకు కూడా మనం ఇట్లా కొట్లాడుతున్నామా లేదా? గట్టిగా We want, we want. డాక్టర్లపై దౌర్జన్యాలు.
సార్ మాట్లాడండి.
పనిచేస్తున్నట్టు హలో,
పర్లేదు, మాట్లాడండి సార్. డైరెక్ట్.
చాలా దురదృష్టకరమైన రోజు ఈరోజు. ఇంతమంది డాక్టర్లు, Jagtial Indian Medical Association doctors అందరూ కూడా, ప్రతి డిపార్ట్మెంటు డాక్టర్సు, అలాగే మెడికల్ కాలేజ్ ఇప్పుడిప్పుడే ఒక పువ్వు పరిమళించింది అన్నట్టుగా ఒక డాక్టర్లు, పరిమళించే డాక్టర్లు, ఎంబీబీఎస్ ఫస్ట్ ఇయర్ నుంచి వెళ్ళి థర్డ్ ఇయర్ వరకు డాక్టర్లు, అలాగే వారికి విద్యాబోధన చేస్తున్న లెక్చరర్సు, ప్రొఫెసర్లు, అసోసియేట్ ప్రొఫెసర్లు, వీళ్ళందరూ డాక్టర్లు ఈరోజు మేమందరం జగిత్యాల్లో ఈ నడి రోడ్డు పైన ఈ ధర్నా చేస్తున్నందుకు నిజంగా కూడా మొత్తం యావత్ దేశమంతా కూడా బాధపడాల్సిన రోజు ఈరోజు. ఎందుకనంటే ఒక తోటి విద్యార్థిని, మాతో పాటు చదువుకుంటున్న విద్యార్థిని, రేపొద్దున ఒక బడ్డింగ్ డాక్టర్, రేపొద్దున ప్రజలకు సేవ చేసే ఒక డాక్టర్ని ఇంత దౌర్భాగ్యంగా, హీనంగా ఆమెని అత్యాచారం చేసి చంపేయడం నిజంగా కూడా యావత్ లోకానికి నిజంగా కూడా ఒక చేదు. ఎందుకనంటే డాక్టర్స్ అనేటోళ్ళు రేపొద్దున దినానికి మానవాళికి వాళ్ళందరూ ఒక దేవుళ్ళతో పాటు ఒక సమానం. ఈరోజు నిజంగా ఒక పేషెంట్లను అడిగితే ఎవరు మీకు డాక్టర్, దేవుళ్ళు అని అంటే దేవుళ్ళ తర్వాత దేవుళ్ళు అనేటోళ్ళు డాక్టర్లే, మా ప్రాణాలు కాపాడుతున్నది దేవుళ్ళే అని అంటారు. మరి అట్లాంటి దేవునికే రక్షణ లేకపోతే ఇక మేము ఎట్లా ప్రాక్టీస్ చేయాలి? రేపు ప్రొద్దున దినానికి ఏదో ఒక కాంప్లికేషన్స్తో వస్తే మేము ఎట్లా ఏ రకంగా ధైర్యంగా ముందుకు పోయి ఆ పేషెంట్ని కాపాడాలి? ఇవాళ ఎంత దౌర్భాగ్య స్థితిలో ఉన్నామా అని అనిపిస్తుంది. ఇవాళ మన పిల్లల్ని ఇవాళ మనం ఎంతో ప్యాషన్తో ఇవాళ ఎంబీబీఎస్లో జాయిన్ చేస్తున్నాం. ఇవాళ జగిత్యాల్లో కూడా ఇప్పటికి 3 బ్యాచ్లు వచ్చినాయి. అంటే ఒక 400 చిలుకుబడి డాక్టర్లు ఎంబీబీఎస్లో వాళ్ళు ఫ్యూచర్ గురించి ఆలోచన చేసుకొని ఇక్కడ వచ్చి జాయిన్ అయినరు. మరి వీళ్ళందరికీ సెక్యూరిటీ ఏది? ఇవాళ నేను ఏ గవర్నమెంట్ అయినా పర్వాలేదు, ఇవాళ నేను క్వశ్చన్ చేస్తున్నా, ఇక్కడ గవర్నమెంటే కావచ్చు, వెస్ట్ బెంగాల్ గవర్నమెంటే కావచ్చు, ఇవాళ సెంట్రల్ గవర్నమెంట్ కూడా మేమందరం కూడా Indian Medical Association, Medical Colleges Association నుంచి వెళ్ళి మిమ్మల్ని అందరినీ కూడా మేము ప్రశ్నిస్తున్నాం, మీరు మాకు సెక్యూరిటీ ఇప్పిస్తారా లేరా? మా డాక్టర్లకు సెక్యూరిటీ ఉంటుందా లేదా? ఇవాళ అంత దౌర్భాగ్య పరిస్థితులలో మీరు ఇప్పటికీ కూడా ఆమెకు న్యాయం చేయలేకపోయినరు. ఇప్పటికీ ఆమెను ఎవరైతే రేప్ అటెంప్ట్ చేసిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరినీ తీసుకుపోయి పిట్టల్ని కాల్చినట్టు కాల్చేది ఉండే. మీరందరూ ఒప్పుకుంటారా లేదా? పిట్టల్ని కాల్చి ఎందుకు కాలుస్తలేరు? ఇంకా న్యాయం అంటూ సిబిఐ ఎంక్వైరీ అంటూ ఎందుకు కాలయాపన చేస్తున్నారు? ఒక తోటి మహిళలుగా ఇవాళ ఇంతమంది డాక్టర్లు ఈ రోడ్డు మీద ఇంతమంది మహిళలు ఎందుకు ముందుకు వచ్చిర్రు అంటే న్యాయం కోసం వచ్చిండ్రు. ఇవాళ ఎక్కడో వెస్ట్ బెంగాల్లో జరిగితే నాకేంటి అని చెప్పేసి ఇక్కడ డాక్టర్లు అందరూ కూడా ఎవరు ప్రాక్టీస్ వాళ్ళు చేస్తలేం. ఇవాళ మేమందరం కూడా రోడ్ల పైన వచ్చి ఈ రోజు మొత్తానికి టోటల్గా ఒక రోజు హాలిడే లాగా కాకుండా మేమందరం కూడా మొత్తం కూడా రోడ్ల పైన వచ్చి మాట్లాడి చేసి మనం అందరం సంఘీభావం తెలుపుకొని ఇవాళ హాస్పిటల్స్ అన్నీ కూడా బంద్ చేయడం జరిగింది. మాకు హాస్పిటల్స్ బంద్ చేయడము మాకు పెద్ద ఇంట్రెస్ట్ లేదు, కానీ ఒక తోటి మహిళ, ఒక డాక్టర్ అక్కడ వెస్ట్ బెంగాల్లో ఇంత అన్యాయం అయిపోతుంటే మేమందరం కూడా చేతులు కట్టుకొని కూర్చుంటామా? లేదు, మేము కూర్చోము, మేమందరం కూడా గట్టిగా పిడికిలు బిగిస్తాము అని చెప్పేసి ఇక్కడికి జగిత్యాల నడిబొడ్డున ఉన్నాము. ఇవాళ ఇదే సందర్భం మళ్ళీ ఒక్కసారి చెప్తున్నా, గట్టిగా మనందరం చేతులు బిగిచ్చి గట్టిగా
We want! We want! We want! We want!
ఈ మహిళకు న్యాయం జరగాలి. ఎవడైతే రేప్ చేసిన ఉన్నారు, గ్యాంగ్ అంటున్నారు, ఒక్కడేమో ఒక్కడు అంటున్నారు, ఇంకోళ్ళు 5 మంది అంటున్నారు, ఏది ఏమైనా జరిగినా వాళ్ళని చంపేంత వరకు కూడా మా డాక్టర్లు శాంతించరు. మేము వాడు చావును కోరుకుంటున్నామని గట్టిగా మీ అందరు కూడా తెలియజేస్తున్నాను. ఎందుకనంటే తోటి విద్యార్థులు ఒక డాక్టర్గా ఆమె చనిపోయింది, అలా ఆమె మన మధ్యలో లేదు, కానీ ఆమె ఆత్మ ఘోషిస్తున్నది. మా డాక్టర్లందరినీ క్వశ్చన్ చేస్తున్నది ఆమె, మీరందరూ ఏం చేస్తున్నారు? రేపు ప్రొద్దున దినానికి మనకు కూడా అలాంటి అవసరాల నిమిత్తం ఏదైనా జరిగిన రోజు మనం అందరం ఇప్పటి నుంచి ఈక్వాలిటీగా కలిసిమెలిసి లేకపోతే ఇబ్బందులు ఎదురవుతాయని ఇది ఒక హెచ్చరికలాగా ఆమె ఆత్మ ఘోషిస్తున్నది. ఇవాళ జగిత్యాల్లో కూడా చాలా సందర్భాలలో అక్కడిక్కడ చిన్న చిన్న ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి. మొన్న తోటి ఒక డాక్టర్ గారికి కూడా అన్యాయం జరిగింది. ఆ రోజు కూడా ఇట్లే ధర్నా చేసిండ్రు. ఆ రోజు కూడా ఒక డాక్టర్ దగ్గర డబ్బులు ఇప్పించారు. అదంతా కూడా అన్యాయం. ఒక డాక్టర్గా మేమందరం కూడా ప్రజల సేవకై ఉన్నాం తప్ప వేరేది లేదు. దయచేసి అర్థం చేసుకోండి. మీడియా ద్వారా మిమ్మల్ని అందరూ కోరుతున్నాం ఒకటే, డాక్టర్లని స్వేచ్ఛగా పనిచేయించే అవకాశాలు కల్పించండి. డాక్టర్లు అనేటోళ్ళు దేవుళ్ళ తను కొలుస్తున్నారు కదా, మరి ఆ దేవుళ్ళకు ఒక అవకాశం ఇవ్వండి మిమ్మల్ని బతికించేందుకోసము. దయచేసి మళ్ళీ మిమ్మల్ని అందరూ కూడా కోరుతున్నాము, అక్కడ వెస్ట్ బెంగాల్లో జరిగిన అమ్మాయి ఆత్మ శాంతించాలి అంటే వాళ్ళని ఉరి వేసేంత వరకు ఎవరి ఆత్మ కూడా శాంతించదు. మేమందరం కూడా శాంతింపమని చెప్పి తెలియజేసుకుంటూ, మరి మేమందరము IMA Jagtial and medical college మేమందరం కూడా ఇంత ఇంత భారీ ఎత్తున పాల్గొన్న మరి మెడికల్ స్టూడెంట్స్, డాక్టర్స్ అందరికీ కూడా మనం అందరం యూనిట్గా ఉన్నామనేది చాలా సంతోషం. మరి ఇక్కడి నుంచి వెళ్ళి అందరం కలిసి మరి కలెక్టర్ ఆఫీస్ పోదాం, కలెక్టర్ గారికి కూడా విన్నపించుకుందాం. మరి ఇట్లాంటి సన్నివేశాలు మీ మెడికల్ కాలేజీలో కూడా మనం ఇప్పటి నుంచి మీకు రిప్రజెంటేటివ్గా మేము కోరుకుంటున్నాం. మనకు మెడికల్ కాలేజ్
పై జరిగిన అన్యాయానికి నిరసనగా ఈరోజు Jagtial IMA doctors, dental doctors మరియు medical college students, medical college staff మరియు nursing college, medical college nursing staff plus మన డిస్టిక్ జగిత్యాల డిస్టిక్ Sales and medical representative అందరూ ఇక్కడికి వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. మేము కోరుకునేది జగిత్యాల ప్రజలకు విన్నవించేది, జగిత్యాల ప్రజలకు మరియు రాష్ట్ర ప్రజలకు విన్నవించుకునేది ఏంటంటే, మేము ఉన్నది ఇక్కడ డాక్టర్లు అందరం కూడా మేము దేవుళ్ళం కాదు, మేము మీలాంటి మనుషులమే. మమ్మల్ని కూడా మీ లెక్క మనుషులాగా గుర్తించండి, మమ్మల్ని మీ లెక్కనే మీకు అందరికీ సేవ చేయడానికి ఇచ్చేయండి. ఏదైనా కొంచెం ప్రాబ్లం ఉన్నా మేము కరీంనగర్, హైదరాబాద్ పంపాల్సి వస్తుంది. అది ఏంటంటే మీరు చేసుకునే నిర్ణయాల వల్ల మేము అక్కడికి పంపాల్సి వస్తుంది. మేము కోరుకునేది ఏంటంటే ఇవన్నీ మాకు మీకు మాకు సహకరిస్తే మేము అందరం కూడా మీ అందరికీ మంచి ట్రీట్మెంట్ ఇవ్వగలుగుతాము. మేము స్టేట్ గవర్నమెంట్కు సెంట్రల్ గవర్నమెంట్కు విన్నవించుకునేది ఏంటంటే, ఈ జరిగిన అత్యాచారంపై ఎవరైతే నిందితులు ఉన్నారో వాళ్ళందరికీ కఠిన శిక్ష విధించాలని మేము కోరుకుంటున్నాం.
ఒక మహిళా డాక్టర్ పైన లైంగికంగా వేధించి చంపడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఫస్ట్ డే ఇన్వెస్టిగేషన్లు ఏమన్నారంటే ఫస్ట్ ఆమె సూసైడ్ అన్నారు, తర్వాత రోజు ఏమన్నారంటే మర్డర్ అన్నారు, తర్వాత రోజు ఏమన్నారంటే రేప్ అని అన్నారు. సో రోజుకొక రకంగా ఇన్వెస్టిగేషన్ సరిగా లేకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చెప్తున్నారు. ఇప్పుడేంటి ఒక 5-6 కలిసి గ్యాంగ్ రేప్ చేశారని కూడా అంటున్నారు. సో త్రో ప్రాపర్ ఇన్వెస్టిగేషన్ లేకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేయడం వల్ల ఇక్కడ మాకు అనేది రక్షణ లేకుండా పోతుంది. ఈవెన్ మన హాస్పిటల్లో ఓన్లీ డాక్టర్స్ సిబ్బంది అనేటోళ్ళు మహిళలు డాక్టర్లే కాదు, నర్సులు ఉంటారు, పారామెడికల్ సిబ్బంది ఉంటారు, ఫోర్త్ క్లాస్ ఎంప్లాయీస్ ఉంటారు, అందరూ ఉంటారు. అందరికీ సరైన రక్షణ కల్పించి మేము ప్రజలకు సేవ చేయాలనుకుంటున్నాం. అంతేగాని మీరు ప్రజలకు సేవ చేసే వాళ్ళను అనవసరంగా చంపి అత్యాచారాలు చేయడం అనేది చాలా బాధ కలిగించే విషయం. ఈ విషయంలో మేము అందరికీ ఒకటే విన్నవించుకుంటున్నాము, డాక్టర్ల పైన దాడులు అనేది అరికట్టండి. ఏ డాక్టర్ కూడా కావాలనే చేయడు. మేము కూడా ఇప్పుడు రోడ్డు పైకి ఎందుకు రావాల్సి వచ్చింది? ఒక తోటి మహిళా డాక్టరు రేపు గురై మర్డర్ చేయబడితే ఎవరు కూడా సరిగ్గా స్పందిస్తలేరు సొసైటీలో. ఓన్లీ మేమే డాక్టర్స్ ఎందుకు స్పందించాలా? మిగిలిన సొసైటీ వాళ్ళు ఎందుకు స్పందించారు? ఇది ఓన్లీ మహిళని చూడండి, డాక్టర్ అండ్ సెకండరీ. ఫస్ట్ మహిళ పైన రేప్ జరిగి కొంతమంది అత్యాచారం చేస్తే ఇప్పటికీ అతని సొసైటీ అనేది మహిళా సంఘాలు కానీ ఎక్కడి నుంచి కానీ సరిగా స్పందన అనేది కరువైంది. ఏంది మీరు డాక్టర్లే ఒక ఫీల్డ్కు ఆపాదిస్తున్నారా? సో దాని ఇష్యూని మీరు అందరు ఎందుకు రెస్పాండ్ అవుతలేరు? కొంచెం అందరు ఆలోచించి కొంచెం అందరికీ డాక్టర్కు సపోర్ట్ చేసి మాకు చేసే మహిళా సిబ్బందికి కానీ వైద్యులకు కానీ సరైన ప్రొడక్షన్ ఇస్తే మేము సేవ చేయడానికి ముందుంటాం. Thank you very much. జై హింద్.